తమ దేవుని నెరుగువారు. నెరుగువారు అని అంటే ఎరిగి ఉన్నటువంటి వారు, దేవుణ్ణి తెలుసుకున్నటువంటి వారు, దేవునితో నడిపించబడుతున్నటువంటి వారు, దేవుణ్ణి మీద ఆధారపడి జీవించబడుతున్నటువంటి వారు ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడంట. పిల్లలు గమనించండి, ఈ దానియేలు గ్రంథంలో చేసినటువంటి ఒక యవనస్తుడు, పిల్లలు గమనించండి, వాళ్ళు బానిసలుగా వచ్చారు. ఆ బానిసలుగా ఉన్నటువంటి వారిని దేవుడు ఏం చేశాడు? అదే పట్టణంలో, అదే రాజు ఎదుట, అదే ప్రాంత ప్రజల ఎదుట దేవుడు ఏం చేశాడంటే గొప్ప చేసి వారిని గనులుగా దేవుడు నిలబెట్టినట్టు మనము దానియేలు గ్రంథాన్ని చూస్తున్నాం. ఎందుకనంటే దానియేలును దేవుడు షద్రక్, మెషక్, అబేద్నెగో ఈ నలుగురిని రాజు సమూహమునకు తీసుకొని పోయి రాజుకు పని చేసేటువంటి వారిగా వాళ్ళని పెట్టారంట. ఎందుకు ఎందుకనంటే వారు చెరపట్టబడినటువంటి వారు.